Hi friends, welcome to I V L Academy. ఈరోజు డెక్కన్ క్రానికల్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ఎడిటోరియల్ పేజ్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను కూడా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. C M recalls how B R S foisted false cases on Congress. C M recalls అంటే సీఎం గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ రీకాల్స్ అంటే గుర్తు చేసుకోవడం. How B R S foisted false cases on Congress. B R S foisted అంటే బనాయించిందో అంటుంటాం కదా, అంటే పెట్టిందో, ఫాల్స్ కేసెస్ తప్పుడు కేసులు, ఆన్ కాంగ్రెస్. కాంగ్రెస్ పై బీఆర్ఎస్ ఎలా తప్పుడు కేసులు బనాయించిందో ముఖ్యమంత్రి గుర్తు చేసుకుంటున్నారు. ఫాయిస్ట్ అంటే పెట్టడం లేదా అన్యాయంగా బనాయించడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. B R S leaders stabbing each other Revanth. B R S leaders అంటే బీఆర్ఎస్ నాయకులు. హెడ్లైన్ కాబట్టి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేది లేదు. బీఆర్ఎస్ లీడర్స్ are stabbing అని ఉండాలి. హెడ్లైన్ కాబట్టి ఇలాంటివి ఉండవు, గమనించాలి. B R S leaders are stabbing each other అంటే ఒకరికొకరు పొడుచుకుంటున్నారు. స్టాబ్ అంటే పొడుచుకోవడం, రేవంత్ అన్నారు. G S T slashed, people get more money in pocket. G S T slashed అంటే జిఎస్టి తగ్గించారు లేదా తగ్గించబడింది. ఇక్కడ వాజ్ అని ఉండాలి, వివరాల్లో ఉంటే అలా ఉంటుంది. జిఎస్టి వాజ్ స్లాష్డ్ అంటే తగ్గించారు. People get more money in pockets అంటే ప్రజల జేబుల్లోకి ఎక్కువ డబ్బులు వస్తుంది. జిఎస్టి తగ్గించడం వల్ల ప్రజల జేబుల్లోకి ఎక్కువ డబ్బులు వస్తాయి. Teachers must share meals with pupils H C. Teachers అంటే ఉపాధ్యాయులు, మస్ట్ షేర్ తప్పకుండా పంచుకోవాలి, మీల్స్ భోజనాన్ని, విత్ ప్యూపిల్స్ విత్ ప్యూపిల్స్ అంటే విద్యార్థులతో ఉపాధ్యాయులు భోజనం పంచుకోవాలి తప్పకుండా, హెచ్సి హైకోర్టు తెలిపింది. Kavitha quits B R S M L C post. Kavitha B R S M L C పదవికి రాజీనామా చేశారు. కవిత క్విట్స్ అంటే వదిలివేశారు, బీఆర్ఎస్ని వదిలేశారు, ఎమ్మెల్సీ పోస్ట్ ఎమ్మెల్సీ పోస్టుకు రాజీనామా చేశారనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Modi may skip U N meet over tariff.
మోడీ మే స్కిప్ అంటే మోడీ హాజరు కాకపోవచ్చు. ఇక్కడ మే అని ఎప్పుడు చెప్పినా కూడా ఆప్షన్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఉంటుంది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉండొచ్చు. మోడీ మే స్కిప్ అంటే మోడీ హాజరు కాకపోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉండొచ్చు తప్పించుకోవడానికి. యుఎన్ మీట్ ఐక్యరాజ్య సమితి సమావేశానికి. ఓవర్ టారిఫ్ సుంకాల కారణంగా, టారిఫ్ అంటే సుంకాలు, సుంకాల కారణంగా ఐక్యరాజ్య సమితి సమావేశానికి మోడీ హాజరు కాకపోవచ్చు. Centre sets December thirty first as C A A deadline. Centre sets అంటే కేంద్రం నిర్ణయించింది డిసెంబర్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ ముప్పై ఒకటిని as C A A deadline. C A A గడువు తేదీగా డిసెంబర్ ముప్పై ఒకటిన కేంద్రం నిర్ణయించింది. Centre tightens rule on scribes for P W Ds. Centre tightens అంటే కేంద్రం కఠినతరం చేసింది. రూల్ ఆన్ స్క్రైబ్స్ లేఖరులపై నిబంధనలను కఠినతరం చేసింది. ఫర్ పీడబ్ల్యూడిఎస్ అంటే పీడబ్ల్యూడీలకు లేఖరులపై కేంద్రం నిబంధనలను కఠినతరం చేసింది. టైటన్స్ అంటే కఠినతరం చేయడం. Kavitha labels Harish Santosh as tigers in sheep's clothing. Kavitha labels అంటే కవిత ముద్ర వేసింది. Harish Santosh as tigers in sheep's clothing. Harish సంతోష్లను గొర్రె దుస్తులు ధరించిన పులులుగా ముద్ర వేసింది. యాజ్ అంటే వలె, టైగర్స్ పులుల వలె, ఇన్ షీప్స్ క్లోతింగ్ అంటే గొర్రెల దుస్తులలో ఉన్నటువంటి పులులుగా హరీష్ సంతోష్లను కవిత ముద్ర వేసింది. H C asks Joshi to submit source of Ghosh report. Ghosh నివేదిక మూలాన్ని సమర్పించాలని జోషిని హైకోర్టు కోరింది. హెచ్సి ఆస్ అంటే హెచ్సి అడిగింది లేదా కోరింది జోషి జోషిని టు సబ్మిట్ సమర్పించాలని, source of Ghosh report Ghosh నివేదిక మూలాన్ని సమర్పించాలని జోషిని హైకోర్టు కోరింది. Minorities ask for voice in edu panel. విద్యా కమిటీలో మైనారిటీలకు ప్రాతినిధ్యం కోరిన మైనారిటీలు. మైనారిటీస్ అంటే మైనారిటీలు, ఆస్క్ ఫర్ వాయిస్ అంటే ప్రాతినిధ్యం కోరారు. ఇక్కడ వాయిస్ అంటే రిప్రజెంటేటివ్గా ఉండాలని, ప్రాతినిధ్యం వహించాలని. In edu panel, edu panel అంటే విద్యా కమిటీ, ఎడ్యుకేషన్ ప్యానల్. విద్యా కమిటీలో మైనారిటీలకు ప్రాతినిధ్యం కోరిన మైనారిటీలు. B J P asks T G to sack Sudarshan. B J P asks అడిగింది టీజీని, టు శాక్ సుదర్శన్.
సుదర్శన్ను తొలగించాలని బీజేపీ అడిగింది లేదా కోరింది అని కూడా చెప్పొచ్చు. B R S losses in coal belt a matter of concern K T R. B R S losses అంటే బీఆర్ఎస్ నష్టాలు, ఇన్ ఏ కోల్ బెల్ట్ బొగ్గు బెల్ట్లో, ఎ మ్యాటర్ ఆఫ్ కన్సర్న్ అంటే ఇది ఒక ఆందోళనకరమైనటువంటి విషయం. కన్సర్న్ అంటే ఆందోళన, మ్యాటర్ అంటే విషయం, ఇది ఒక ఆందోళనకరమైనటువంటి విషయం కేటీఆర్ కేటీఆర్ అన్నారు. Future decision will benefit T G says Kavitha. Future decision అంటే భవిష్యత్తు నిర్ణయం, will benefit భవిష్యత్తు నిర్ణయం మేలు చేస్తుంది. దేనికి? టీజీ తెలంగాణకు. సేస్ కవిత, కవిత అన్నారు. Petitioner argued negligence in school hostels. Petitioner argued అంటే ఈ పిటిషనర్ వాదించారు, ఆర్గ్యూడ్ అంటే వాదించారు, నెగ్లిజెన్స్ నిర్లక్ష్యం ఉందని, ఇన్ స్కూల్ హాస్టల్స్ స్కూల్ హాస్టళ్లలో లేదా పాఠశాల హాస్టళ్లలో నిర్లక్ష్యం ఉందని పిటిషనర్ వాదించారు. Every poor family will have Indiramma house Revanth. Every poor family అంటే ప్రతి పేద కుటుంబం, will have Indiramma house ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఉంటుంది, ఇందిరమ్మ ఇల్లును కలిగి ఉంటారు, will have భవిష్యత్తులో, రేవంత్ అన్నారు. Congress will uphold faith of people says Ponguleti. Congress will uphold అంటే కాంగ్రెస్ నిలబెట్టుకుంటుంది, అప్హోల్డ్ అంటే నిలబెట్టుకోను అనే ఉద్దేశంలో చెప్పుకోవచ్చు. ఫెయిత్ విశ్వాసాన్ని, ఆఫ్ పీపుల్ ప్రజల విశ్వాసాన్ని కాంగ్రెస్ నిలబెట్టుకుంటుందని సేస్ అన్నారు. ఎవరన్నారు? పొంగులేటి అన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. As son of Palamuru welfare priority. Palamuru కుమారుడిగా సంక్షేమానికి ప్రాధాన్యత అని సీఎం అన్నారు. As son of Palamuru, Palamuru కుమారుడిగా, యాజ్ అంటే వలే, వెల్ఫేర్ ప్రయారిటీ అంటే సంక్షేమమే ప్రాధాన్యం అని ఎవరన్నారు? సీఎం అన్నారు, ముఖ్యమంత్రి అన్నారు. Uttam January twenty twenty eight target for completing S L B C. Uttam అన్నారు జనవరి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఎస్ఎల్బిసి పూర్తి చేయాలనే లక్ష్యం. ఫర్ కంప్లీటింగ్ ఎస్ఎల్బిసి అంటే పూర్తి చేయాలనే లక్ష్యం ఎస్ఎల్బిసి. ఎస్ఎల్బిసి అంటే ఏంటి? శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ని రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి కల్లా పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. Rate reforms should not hit states fiscal health Bhatti. Bhatti warns on G S T impact. Rate reforms అంటే రేట్ల సంస్కరణలు should not hit states fiscal health, రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్యాన్ని దెబ్బతీయకూడదు. స్టేట్స్ ఫిజికల్ హెల్త్ అంటే రాష్ట్రాల యొక్క ఆర్థిక ఆరోగ్యాన్ని దెబ్బతీయకూడదు. హిట్ అంటే దెబ్బతీయడం, should not hit. Bhatti అన్నారు. భట్టి వార్న్స్, భట్టి హెచ్చరించారు. ఆన్ జిఎస్టి ఇంపాక్ట్, జిఎస్టి ప్రభావంపై భట్టి హెచ్చరించారు. To click on A P K lose six point zero one lakh. To click రెండు సార్లు క్లిక్ చేస్తే ఆన్ ఏపీకే, ఏపీకే ఫైళ్లపై lose six point zero one lakh, ఆరు పాయింట్ సున్నా ఒక లక్షలు కోల్పోయారు. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. అదే వివరాల్లో ఉంటే లాస్ట్ అని వస్తుంది. అంటే ఏపీకేపై రెండు సార్లు క్లిక్ చేస్తే ఆరు పాయింట్ సున్నా ఒక లక్షలు కోల్పోయారు. R T A challan one forty dot A P K found installed. R T A challan one forty dot A P K అనే file found installed. R T A challan నూట నలభై డాట్ ఏపీకే ఇన్స్టాల్ చేయబడినట్లు కనుగొన్నారు. వారి యొక్క ఫోన్లో ఈ వన్ ఫార్టీ డాట్ ఏపీకే అనే ఫైల్ ఇన్స్టాల్ చేసినట్టు కనుగొన్నందున దానిపై రెండు సార్లు క్లిక్ చేసినందుకు ఆరు పాయింట్ సున్నా ఒక లక్షల రూపాయలు కోల్పోయారు. No B I S mark goods seized. No B I S mark అంటే Bureau of Indian Standard mark లేనందున goods seized, goods were seized అని ఉండాలి. అంటే వస్తువులను సీజ్ చేశారు. Defamation Nagarjuna son at court. Defamation అంటే పరువు నష్టం. Nagarjuna son at court, Nagarjuna కుమారుడు కోర్టులో ఉన్నాడు. E D arrests Capital C O O in seven ninety two crore Falcon scam. E D arrest అంటే ఈడీ అరెస్ట్ చేసింది ఎవరిని? Capital C O O, Capital chief operating ఆఫీసర్ని అరెస్ట్ చేసింది. In seven ninety two crore Falcon scam, ఏడు వందల తొంభై రెండు కోట్ల ఫాల్కన్ కుంభకోణంలో క్యాపిటల్ సిఓఓని ఈడీ అరెస్ట్ చేసింది. G H M C doubles revenue from building permits. G H M C అంటే Greater Hyderabad Municipal Corporation doubles revenue అంటే ఆదాయాన్ని రెట్టింపు చేసింది. డబుల్స్ అంటే రెట్టింపు చేయడం, ఫ్రమ్ బిల్డింగ్ పర్మిట్స్ ఈ భవన నిర్మాణ అనుమతుల ద్వారా ఈ జిహెచ్ఎంసి ఆదాయాన్ని రెట్టింపు చేసింది.
Call for M M T S link to Cherlapally. చర్లపల్లికి MMTS connection ఇవ్వాలంటూ డిమాండ్. కాల్ ఫర్ అంటే డిమాండ్. ఎంఎంటిఎస్ అంటే multi modal transport system. High court panel sets aside disciplinary action on S I. High court panel sets aside అంటే పక్కన పెట్టింది. డిసిప్లినరీ యాక్షన్ ఆన్ ఎస్ఐ, ఎస్ఐపై క్రమశిక్షణా చర్యలను పక్కన పెట్టిన high court. Hyderabad police G H M C review Ganesh immersion route. Hyderabad police Hyderabad పోలీసులు జిహెచ్ఎంసి రివ్యూ సమీక్షించారు. రివ్యూ అంటే సమీక్షించడం. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. గణేష్ ఇమ్మర్షన్ రూట్ అంటే వినాయక లేదా గణేష్ నిమజ్జన మార్గాన్ని హైదరాబాద్ పోలీసులు జిహెచ్ఎంసి పరిశీలించారు లేదా సమీక్షించారని కూడా చెప్పొచ్చు. Transporters union object forced use of lorries for immersion. నిమజ్జనానికి లారీలను బలవంతంగా ఉపయోగించడాన్ని ట్రాన్స్పోర్టర్స్ యూనియన్ వ్యతిరేకిస్తుంది. ట్రాన్స్పోర్టర్ యూనియన్స్ ఆబ్జెక్ట్ అంటే వ్యతిరేకిస్తుంది. ఫోర్స్డ్ యూజ్ ఆఫ్ లారీస్, లారీలను బలవంతంగా వాడడాన్ని, ఫర్ ఇమ్మర్షన్ నిమజ్జనానికి. I I T H displays fintech talent. I I T H fintech ప్రతిభను ప్రదర్శిస్తుంది. డిస్ప్లేస్ అంటే ప్రదర్శించడం. ఫిన్టెక్ టాలెంట్, ఫిన్టెక్ ప్రతిభను ప్రదర్శిస్తుంది. Elderly man dupe of fifty lakh. వృద్ధుడి నుంచి ముప్పై లక్షలు మోసం. ఎల్డర్లీ మ్యాన్ వాజ్ డ్యూప్డ్ అని ఉండాలి, వివరాల్లో ఇలానే ఉంటుంది. అతను మోసం చేయబడ్డారు ముప్పై లక్షలు రూపాయలు. Bihar polls, Shah fires up N D A political machinery. Bihar polls అంటే బీహార్ ఎన్నికలు. Shah fires up N D A political machinery. N D A రాజకీయ యంత్రాంగాన్ని వేగవంతం చేసినటువంటి షా. షా ఫైర్స్ అప్ అంటే వేగవంతం చేయడం. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. వేగవంతం చేయు. ఎన్డీఏ పొలిటికల్ మెషినరీ రాజకీయ యంత్రాంగాన్ని ఊపందించినటువంటి Amit Shah. High end cars to attract forty percent G S T says Nirmala. High end cars attract forty percent G S T అంటే హై ఎండ్ కార్లపై నలభై శాతం జిఎస్టి ఉంటుందని సేస్ అన్నారు. ఎవరన్నారు? నిర్మలా సీతారామన్ అన్నారు. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.